ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు బొత్సు జాలమ్మ.
చాలమ్మ. ఈ అబ్బాయి నీ కొడుకా? ఏం చేస్తావు నువ్వు?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తావు. ఈ అమ్మాయి నీ మీది ఎక్కడ?
అడవిపాలెం సార్. ఇక్కడ నేను
ఇదే మండలంలో పక్కన విలేజ్ సార్, పది కిలోమీటర్.
ఎన్ని కిలో ఎన్ని ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి ఒక పదిహేను వస్తుంది సార్.
పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
నువ్వేం పని చేస్తావు?
నేను గొర్రెలు కాసుకుంటాను సార్.
గొర్రెలు కాసుకుంటావు. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
నా ముప్పై రూపాయలు సార్.
ముప్పై ఉంటాయి. ఎంత వస్తుంది ముప్పైలో?
పిల్ల ఏం వచ్చేది సార్, నెలకి సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాం. ఒకటి ఒక యాభై వేలు అరవై వేలు సార్.
భూమి లేదా? మీకు కూడా భూమి లేదు కదమ్మా.
లేదు లేదు.
పిల్లల్ని చదివిస్తున్నావు నువ్వు.
చదివిస్తా సార్. ఈ అమ్మాయి నాకు ఈ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేశారు. చిన్న పాప సార్.
హే, నీ పేరేంటి?
చెప్పు.
పేరు చెప్పు చెప్పు
చెప్పమ్మా.
ఏంటి నీ పేరేంటి?
మా
చెప్పు.
హలో,
మా
హాయ్, సిగ్గుపడుతున్నావు?
చెప్పమ్మా.
పైకి పైకి
నీ పేరు చెప్పు.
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 ఏడవకూడదు, నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు, ధైర్యంగా చెప్పు. చదువుకోవాలి కదా బాగా. మీ టీచర్ అడిగి చెప్పవా? చెప్తావు కదా? చెప్తావా లేదా? చెప్తావా? మీ టీచర్ అడిగి చెప్తావు కదా? నేను అడిగినా చెప్పాలి. ఓకే, ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు.
మా పేరు చెప్పు, పేరు చెప్పు.
నీ పేరు? ఇందు. చూస్తూ మాట్లాడాలా. ఓకే, నువ్వు నువ్వు మంచిదానివి మీ అక్క కంటే.
చెల్లి సార్.
చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అయ్యో
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే ఏడా
ఏడవద్దమ్మా.
పడుకో పడుకో.
పడుకో. డీటెయిల్స్ చదివా. ఏం చదువుకున్నావు నువ్వు? ఎంతవరకు చదివావు?
నేను టెన్త్ దాకా చదివి సగంలో ఆపేసాను. ఇంట్లో గడవక కూలి పని చేసుకున్నాను.
అయినా మీ అమ్మకు నాలుగు వేల రూపాయలు వస్తుంది.
అవి మందులు సరిపోక ఇంకా కూలి పని చేసుకున్నాను, గడుపుకుంటా సార్.
ఎంత ఎంత అవుతుందమ్మా మందులకు నీకు? మందులకి ఎంత అవుతుంది నెలకు?
పదిహేను వందలు లేదంటే జ్వరం వచ్చినప్పుడు అట్లా అది ఏదన్నా ఒకసారి
జనరల్గా బీపీ షుగర్ అటువంటి లేవు కదా, అవేం లేవు కదా.
లేవు సార్.
నువ్వు ఆ వంటి మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డుమ్మా కొట్టావు
లేదు సార్, మా నాన్నగారు చనిపోయారు కదా సార్, ఇక దానికి కొంచెం సహాయంగా ఉంటాయి
చదువుకోకుండా. నిజమే, కానీ వాడి జీవితం లాభంలా కదా. వీడు చదువుకోలేదనుకో, మీ మరిగిన వాడు కూడా అట్లనే ఉంటాడు కదా.
సార్.
నువ్వన్నా సహాయం చేసి వాడిని చదువు చదివించడానికి గైడెన్స్ అన్నది ఇవ్వాలి కదా.
ఇంకా అంటే ఈ పరిస్థితులు బాగోక నేను ఇంటర్ డిస్క్వాలిఫై సార్.
నువ్వే చదువుకున్నావు, నువ్వు ఇంటర్ నిలిపేసావు. ఇప్పుడు మీ నీ ఆలోచన ఏంటమ్మా? వీడిని ఏం చేద్దామని, వీడిని ఏం చేద్దామని?
జీవనోపాధికి ఏదన్నా ఈ గొర్రెలు ఏదన్నా అయ్యే కాసుకుంటారు. ఇంకా చదువు ఆపేసి మూడు మూడు సంవత్సరాల పైన అవుతుంది సార్.
ఎన్నేళ్ళు ఇది ఆపేసి?
టెన్త్లో ఆపేసారు.
ఎప్పుడు ఆపేశాడు?
ఇరవై ఒకటో.
ఇరవై ఒకటిలో ఆపేసావా? నీ వయసు ఎంత ఇప్పుడు? పద్దెనిమిదా?
పద్దెనిమిది.
కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి?
Yes sir.
ఏం చేయగలుగుతామండి?
సార్ ఇప్పుడు ఆయనకి మనము two lakhs rupees milch animal ఇప్పించవచ్చు sir. అందులో seventy five thousand rupees subsidy పోతుంది. One lakh twenty five minimal interest రేట్తో మనం ఇస్తాము. సో ఆయన దాన్ని స్మాల్ ఇన్స్టాల్మెంట్స్లో రీబ్యాక్ చేస్తారు. Seventy five thousand subsidy sir మన బీసీ కార్పొరేషన్లో.
ఈ ఊర్లో మీకు ఇది ఉందా? డైరీ ఉందా? చిల్లింగ్ సెంటర్, పాల్ డైరీ ఉంది ఈ ఊర్లో ఉందా?
వాయిస్
ఎవరన్నా పాలు తీసుకుపోతున్నారు మా ఊరికి వచ్చి?
సార్ వాయిస్ ఒకటి మేడం చిన్నగా మాట్లాడుతున్నారు,
పాల కేంద్రం ఎక్కడ ఉంది? ఎన్ని ఎన్ని ఉన్నాయి? ఒకటే
ప్రైవేట్ అదే నేను చెప్పి అడిగాను, ఏదన్నా కానీ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి సార్. గొర్రెలు అయితే కొంచెం సర్టిఫికేట్ ఏదైనా నేను అడిగితే
అంటే కొంచెం మా గొర్రెల కన్నా వేలం ఏమంటుందంటే గేదెలు పెంచుకోమని అడిగాడు.
కుర్రోళ్ళకి కుర్రోళ్ళకి
గొర్రెలే.
గొర్రెలు కావాలంటే
గేదె అయితే కొద్ది లాభం. ఈ గేదె అయితే చాకరీ ఎక్కువ ఉంటుంది, లేడీస్ కూడా పర్లేదు. ఇటువంటి కుర్రోళ్ళకి గేదెల దగ్గర పని చేశారు అరగంట, గొర్రెలు అయితే తిప్పుకొని వస్తారు.
తిప్పుకొని వస్తాను, తిరగాలి కదా, గొర్రెలతో కూడా తిరగాలి కదా, దేశం అంతా తిరగాలి కదా.
తిరుగుతారు అంటే కొంచెం వీళ్ళు ఆ ప్రొఫెషన్లో కొద్దిగా ఈ ఊర్లో కొద్దిగా
దానికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి దీన్ని ఎంతవరకు పనిచేస్తుంది నీకేమైనా ఐడియా ఉందా?
స్టాల్ ఫీడింగ్
సార్
ఇంటి దగ్గర గొర్రెలు మేపుకోవడం.
స్టాల్ ఫీడింగ్
అంటే ఈ షెడ్లు వేసి లేదు సార్, అది ఇక్కడ అయితే
ఇక్కడ ఒకటి కట్టించాము సార్ షెడ్. ఇప్పుడు మనం ఎన్ఆర్ఐ చేసి
అట్లా ఈ మామూలు పొలం మీద మేపుకోవడం అయితే కొద్దిగా గొప్ప అలవాటు ఉంది సార్.
నేనేమంటానంటే ఈ ఊర్లో ఒక పది మందికి ఒక మోడల్ కింద
అవును సార్, కరెక్ట్ సార్.
కమ్యూనిటీ
అందరూ యాదవాసు ఉన్నారు కాబట్టి ఈ పది మందికి కలిపి పది షెడ్లు వేసి ఇక్కడే కట్టి మేత కూడా ఇస్తే అప్పుడు బయట తిరిగే పని లేదు, ఇక్కడనే చూసుకుంటూ దాన్ని పెంచుకుంటారు.
అవును సార్, కరెక్ట్ సార్. పది షెడ్లు కంటే ఒక షెడ్ కట్టి కోఆపరేటివ్ అప్రోచ్ చేసినా బాగానే వస్తుంది.
స్టాల్ ఫెడ్ అంటే కోఆపరేటివ్ అంటే వీళ్ళు మేనేజ్ చేసుకోరు, కొట్టుకుంటారు కొట్టుకుంటారు వీళ్ళు.
అంటే ఐదారుగురు కలిసి
ఇండివిజువల్గానే చేసి సెపరేట్ షెడ్లు పెట్టి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి గడ్డి అవన్నీ
గడ్డి
ఇక్కడ ఒక యాభై ఎకరాలు ఉంది సార్ గ్రేజింగ్ కోసము.
తీసుకొచ్చిస్తే మార్కెటింగ్ అవన్నీ.
ప్రతి ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఉంటుంది అనమాట. మొన్న చిన్న
ఆ యాభై ఎకరాలు ఉంటే కూడా కమ్యూనిటీ గ్రేజింగ్ డెవలప్ చేసి డ్వాక్రా ఉమెన్ ద్వారా వీళ్ళకి పిల్లలందరికీ ఇచ్చి వీడు చదువుకోవాలి.
చేయాలి సార్.
మీరు నువ్వు పని చేస్తూ చదువుకుంటావా? పోనీ
చదువు రాదు.
రే, ఎందుకు రాదురా? మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం, నీకు కష్టపడుతున్నావు. నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు. నువ్వు చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలు మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు?
గొర్రెలు చదువు
చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. రెండు పనులు చెయ్యి.
అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. సార్ చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే చదువుకు చదువుకుంటే పెద్ద కష్టం కాదు. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు?
సార్కి మన యాదవులు అంటే బాగా ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు నాకు. ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను. అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి, దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా. మీలాంటి కుర్రాళ్ళు చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ నేను మాట్లాడుతున్న వాడికి రా, మాట్లాడి మీకు ఏం చేయాలో చేస్తాను. మీ కుటుంబం పైకి రావాలి.
ఇల్లు అడుగు.
ఇల్లు కట్టిస్తాను, ఇమీడియట్గా చేయమంటాం. ఇల్లు శాంక్షన్ చేసేయండి.
Yes yes
ఒక టైం పెట్టుకొని
టూ టూ పిఎంఏ టూ వాళ్ళు ఇప్పించేస్తాను.
yes.
PMA two వాళ్ళు.
ఇచ్చేసేయండి, కట్టించేద్దాం. ఇల్లు కడతారులే, అయిపోతుంది ఇది.
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాను సార్.
ఏమా
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాను.
అందుకనమ్మా గొర్రెలకి ఈడ బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫాడర్ కల్టివేషన్ చేద్దాం. ఆ క్యాప్టివ్ యూనిట్ ఉన్నాయి, ఆ యూనిట్స్ పెట్టిద్దాం. ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరు అంతా యాదవాసిది, ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే అంతమంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ పెట్టిద్దాం. పట్టుకోమ్మా.